మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ప్రభు యొక్క దివ్య సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు. మీ కుటుంబాల్లో సుఖ సంతోషాలతో, దైవికమైనటువంటి మేలులతో అన్ని విషయాలలో మీరు తలగా పైచేయిగా ఉండాలని నా వ్యక్తిగతమైన ప్రార్థనలో మిమ్మల్ని గూర్చి ప్రతిదినము ప్రేమైనటువంటి వారులారా ప్రార్థించున్నా అని చెప్పుటకు ఎంతగానో సంతోషిస్తున్నాను. ఈ పరిచర్య కొరకు మీరు కూడా మీ వ్యక్తిగతమైన ప్రార్థనలో దయతో జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. దైవ గ్రంథములో నుండి ఈ దినవాక్య ధ్యానము నిమిత్తము సంఖ్యాకాండము దయచేసి 10వ అధ్యాయము 29 నుండి 32 వరకు మనం ధ్యానం చేస్తూ ఉంటే, సంఖ్యాకాండము 10వ అధ్యాయం 29 నుండి 32 వరకు మనం ధ్యానం చేస్తూ ఉంటే, అక్కడ మోషే ప్రేమైనటువంటి వారులరా ఈ 6 లక్షల కాల్బలాన్ని ఐగుప్తు దేశము నుంచి నడిపిస్తూ దేవుని యొక్క కృపను పొందిన వాడై మోషే పాలు తేనెలు ప్రవహించు దేశానికి తీసుకుని వెళుతూ ఉన్నాడు. ఈ ప్రయాణములో ఎన్నో ఆటంకాలు, అవరోధాలు వచ్చాయి, ఇబ్బందులు కలిగాయి. అన్నిటినీ అధిగమించి దేవుడే ఈ సర్వ సమాజాన్ని దేవుడే తోడయుండి ఇశ్రాయేలీలను నడిపిస్తున్నాడు. ఆయన పగటివేళ మేఘస్తంభములోను, రాత్రివేళ అగ్నిస్తంభములోను ఉండి తన ప్రజలను నడిపించుతూ ఉన్నాడు. నడిపించుతున్నటువంటి ఈ మార్గములో దేవుని మందిరాన్ని కట్టారు. మహిమ కలిగినటువంటి అగ్ని ఆకారముగా సాయంత్రం నుండి ఉదయం వరకు ఆ దేవుని మందిరం మీద ఒక ఆకారం నిలవబడుతుంది అని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. దేవుడే తన ప్రజల మధ్యలో నివసించుతున్నాడు అని సాదృశ్యముగా అగ్ని ఆకారముగా దేవుడు తన ప్రజల మధ్యలో ఉన్నాడు. అంతా బాగానే ఉంది. ఆశ్చర్యం ఏమిటంటే మోషే నడిపించేటటువంటి మోషే ఒకరోజు మిద్యాను యాజకుడైనటువంటి రఘుయేలు కుమారుడైనటువంటి హోబాబు వారి మధ్యకు వస్తే, ఇప్పుడు హోబాబుని బ్రతిమాలుకుంటున్నాడు. హోబాబు, దయచేసి నీవు మాతో ఉండు, మేము నీకు మేలు చేస్తాం. దేవుడు మమ్మలను ఏ మేలులతోనైతే నింపాడో అదే మేలు నీ జీవితంలో కూడా, నీ కుటుంబంలో కూడా, నీ ప్రజల్లో కూడా మేము చేస్తాము. దయచేసి నీవు మాతో ఉండు అని బ్రతిమాలుకుంటూ ఉన్నాడు. ఆ మాటను ఒకసారి ధ్యానం చేద్దామంటే దయచేసి సంఖ్యాకాండము 10వ అధ్యాయము 29వ వాక్యం, the book of Numbers 10th chapter 29th to 32 words. మోషే మామయ్యకు మిద్యానుడైన రెవుయేలు కుమారుడగు హోబాబుతో మోషే, యెహోవా మాకిచ్చదనని చెప్పిన స్థలమునకు మేము ప్రయాణమైపోవచ్చున్నాము, మాతో కూడా రమ్ము, మేము మీకు మేలు చేసేదము. యెహోవా ఇశ్రాయేలీయులకు తాను చేయబోవు మేలును గురించి వాగ్దానం చేసెననగా, అందుకతడు నేను రాను, నా దేశమునకును నా వంశస్థుల యొద్దకును వెళ్ళుదునా నేను. అందుకు మోషే, నీవు దయచేసి మమ్మను విడువకుము, ఎట్లనగా ఈ అరణ్యమందు మేము దిగవలసిన స్థలము నీకు తెలిసి ఉన్నవి, నీవు మాకు కన్నుల వలె ఉందువు, మరియు నీవు మాతో కూడా వచ్చిన ఎడల యెహోవా మాకు ఏ మేలు చేయునో ఆ మేలును బట్టి మేము నీకు మేలు చేయుదుమనెను. ప్రియమైనటువంటి వారలారా, బ్రతిమలాడుతున్నాడు. హోబాబు అనేటటువంటి వాణ్ణి బ్రతిమాలుతున్నాడు. అయ్యా, నువ్వు మాతో ఉండు, దేవుడు మాకు ఏ మేలు చేస్తాడో ఆ మేలుని నేను నీకు చేస్తా అని మోషే హోబాబును బ్రతిమలాడుతున్నాడు. ఎవరి హోబాబు అంటే రఘుయేలు కుమారుడు, అంటే సిప్పోరా యొక్క బ్రదర్.
ప్రియులారా గమనిద్దాం, బ్రతిమాలుతుంటే ఇతను అంటున్నాడు, లేదు లేదు, నేను మీతో రాను, నేను నా దేశానికి వెళతాను, నేను నా వంశం దగ్గరికి వెళతాను, నేను మీతో ఎంత మాత్రం ఉండటానికి ఇష్టపడను అంటున్నాడు. ఏదో చూడటానికైతే వస్తాను కానీ, ఏదో మాట్లాడటానికైతే మాట్లాడతాను కానీ, మీ మధ్యలో ఉండమంటే మాత్రం నేను ఉండను అని ఈ హోబాబు అనేటటువంటి వాడు ప్రియమైనటువంటి వారిలో బయలుదేరి తన దేశమైనటువంటి మిద్యానుకు వెళ్ళిపోయినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. అసలు ఎందుకు మోషే ప్రియమైనటువంటి వారులరా హోబాబుని ఎందుకు బ్రతిమలాడుతున్నాడు అంటే, హోబాబుని ఎందుకు బ్రతిమలాడుతున్నాడు అని మనము వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ మూడు సంగతులు రాస్తున్నాడు. ఏమని అంటే ప్రియమైనటువంటి వారులరా ఏమంటున్నాడు అంటే, దయచేసి మమ్మలను విడవకము. ఏమంటున్నాడు హోబాబుతో? నువ్వు దయచేసి మమ్మలను విడవబాక, మాతోనే ఉండు, మాతోనే ఉండు. మా దేవుడు మాకు ఏ మేలు చేశాడో నేను కూడా నీకు అదే మేలు చేస్తానని బ్రతిమాలుతున్నాడు. ప్రేమైనటువంటి వారులారా, అసలుకి అతనిని విడవబాక, మమ్మల్ని వదిలిపెట్టబాక, మమ్మల్ని ఒంటరివాళ్ళని చేయబాక, మమ్మల్ని విడిచిపెట్టబాకని ఎందుకు బతిమలాడుతున్నాడు? హోబాబు ఉంటే ఏమన్నా కాపాడగలడా? నేనంటాను, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసింది ఎవరు? దేవుడు. ఆకాశము నుంచి ఆహారం కురిపించింది ఎవరు? దేవుడు. అద్భుతాలు చేసింది ఎవరు? దేవుడు. ఘనపరిచింది ఎవరు? దేవుడు. కానీ ఇక్కడ ప్రియమైనటువంటి వారులారా, మోషే హోబాబును బ్రతిమలాడుకుంటున్నాడు. అంటే హోబాబు మీద ఆధారపడిన వాడుగా ఉన్నాడు. హోబాబు మీద ఆధారపడుతున్నాడు. ఎందుకు? అరణ్యము, నువ్వు మమ్మల్ని విడిచిపెట్టబాక, ఇక్కడ స్థలాలన్నీ నీకు బాగా తెలుసు. అందుకే అంటున్నాడు అక్కడ, ఈ అరణ్యమందు మేము దిగవలసిన స్థలములు నీకు తెలిసి ఉన్నాయి కనుక నువ్వు మాతో ఉండు, నువ్వు మమ్మల్ని విడిచిపెట్టబాక. ఈ అరణ్యంలో ఎక్కడెక్కడ దిగాలో ఎక్కడెక్కడ ఉండాలో నీకు బాగా తెలుసు కదా, నువ్వు మాతోనే ఉండు, మా దేవుడు మాకు చేసిన మేలును నీకు కూడా చేస్తాను అంటున్నాడు.
ఒకటి, మమ్మల్ని విడవద్దని దండం పెడుతున్నాడు. రెండవది అంటున్నాడు, ఈ అరణ్యంలో నీకు తెలిసినట్లుగా ఎవరికి తెలియదు. నీకు ఈ అరణ్యంలో మేము ఎక్కడెక్కడ దిగాలో, ఎక్కడెక్కడ ఉండాలో, ఎక్కడెక్కడ నివాసమును ఏర్పరచుకోవాలో నీకు బాగా తెలుసు కనుక నువ్వు మాతో ఉండు అని బ్రతిమాలుకుంటున్నాడు. మూడవ సంగతి, హోబాబుతో ప్రేమైనటువంటి వారులారా, మోషే ఏమంటున్నాడంటే, నీవు మాకు కన్నుల వలె ఉందువు అంటున్నాడు. ఒకటి, మమ్మల్ని విడవబాక. రెండవది, మేము ఎక్కడెక్కడ ఉండాలో నువ్వు మాకు చెప్పవలసిన వాడివి, మమ్మల్ని నడిపించవలసిన వాడివి. మూడవది, నీవు మా కన్నుల వలె ఉందువు అని బ్రతిమాలుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, మన ఆత్మీయ జీవితాల్లో కూడా కొన్నిసార్లు మనలను ప్రభువు నడిపిస్తున్నాడు. ఆయన మేఘస్తంభములోను అగ్నిస్తంభములో నుండి నడిపిస్తున్నాడు. ఆయన ఎక్కడ ఉండాలో అక్కడ మేఘం వచ్చి ఆగినప్పుడు ఆ స్థలములో వారి గుడారాలు వస్తున్నారు, ఆ ప్రాంతంలో ఉంటున్నారు. ఎన్ని రోజులు ఆ మేఘస్తంభం అక్కడ ఉంటుందో అన్ని రోజులు ఇశ్రాయేలీయులు అదే స్థలంలో ఉండాలని దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. ఏది క్షేమమో, ఏది యోగ్యమో, ఏ ప్రాంతము సురక్షితమో నేనంటాను, ఈ హోబాబు కంటే కూడా సృష్టించిన సృష్టికర్తకు బాగా తెలుసు. అయినా కానీ మోషే హోబాబుని బ్రతిమలాడుకుంటున్నాడు. హోబాబు, ఈ అరణ్యములో మేము ఎక్కడ దిగాలో నీకు బాగా తెలుసయ్యా, దయచేసి మమ్మల్ని విడిచిపెట్టబాకయ్యా, నువ్వు మా కన్నుల్లాంటి వాడు అయ్యా అని హోబాబు మీద మోషే ఆధారపడ్డాడు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని పిల్లలమైన మన జీవితాలలో కూడా దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నేను నిన్ను విడువను, ఎడబాయను అంటున్నాడు. ఆయన పేరే ఏమిటంటే ఇమ్మానుయేలు, అనగా దేవుడే మనకు తోడు. ఆయన విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు. అందుకే కదా యిర్మీయా గ్రంథంలో రాస్తున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువకని ఎడల కృప చూపించుచున్నాను అంటున్నాడు. ఆయన ప్రేమ కలిగి ఐగుప్తులో నుంచి విడిపించాడు. ఫరో కఠినుడైనటువంటి ఫరో చేతిలో నుంచి విడిపించాడు. సముద్రము రెండు పాయలుగా చేసి తీసుకొని వచ్చాడు. సముద్రములో ఐగుప్తు యొక్క సైన్యాన్ని ముంచివేశాడు.
ఇన్ని అద్భుతాలు చేసుకుంటూ తన ప్రజలను తీసుకొని వస్తుంటే మోషే ఈ అరణ్యంలోనికి వచ్చేసరికి హోబాబు మీద ఆధారపడినట్లుగా మనము కూడా కొంత సమయము అయిన తరువాత, కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత మన ఆత్మీయ గురి, మన గురి మారుతూ ఉంది. మన గురి ఎన్నడూ మారకూడదు. బైబిల్ అదే కదా చెబుతుంది. మన గురి క్రీస్తు అయి ఉండాలి. మన గురి క్రీస్తు అయి ఉండాలి. ఆయనే మనల్ని నడిపించువాడు, ఆయనే మనకు తోడై ఉన్నాడు, ఆయనే మనల్ని నడిపి ఆత్మదేవుడిగా అదృశ్య దేవుడిగా నడిపించుచున్నాడు. ఆయనే మనకు కన్నుల వలె ఉన్నాడు. ఆయనే మనల్ని కాపాడు దేవుడై ఉండగా ఇంకొక కాపాడువాడు మనకెందుకండి? మోషే గురి మారిపోతుంది, మనుషుల మీదకి వెళ్ళిపోయింది. మరి నీ గురి దేవుని మీద ఉందా, మనుషుల మీద ఉందా? పలుమార్లు చాలాసార్లు అంటూ ఉంటాం, ఆయన లేకపోతే నేను లేనండి, ఆయనే నేను ఈ స్థితిలో ఉండటానికి. కృతజ్ఞత ఉండాలి కానీ, కృతజ్ఞత ఉండాలా. నేనంటాను కృతజ్ఞత ఉండాల. మనకి మేలు చేసిన వాళ్ళ ఎడల కృతజ్ఞత ఉండాలి. కానీ ఎవరినో మనుషులను చూసి నువ్వు నన్ను విడిచిపెట్టొద్దు, నువ్వు నన్ను విడవకొద్దు, నువ్వు నన్ను విడవద్దు, నీకు అన్నీ బాగా తెలుసు, నీవే అన్నీ తెలిసిన వాడివి అని చెప్పుకుంటూ, మూడవది మోషే అంటున్నాడు, నీవు మా కన్నుల్లాంటి వాడివి అంటున్నాడు. అంతా దేవుని విడిచిపెట్టి దేవుని స్థానములోనికి హోబాబుని పెడుతున్నాడు. హోబాబు అయితే నేనుండను, నేను మా దేశానికి వెళతా, మా వంశస్థుల దగ్గరికి వెళతా, మా ప్రాంతానికి వెళతా, నేను మీతో ఎంత మాత్రం ఉండనని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్రయాణాన్ని అంతా ఎవరు నడిపించారు? కృప కలిగిన దేవుడే. ఏ దేవుడైతే పిలిచాడో, ఏ దేవుడైతే నీ పరిస్థితిని చూచాడో, ఏ దేవుడైతే నీ ప్రార్థనను విన్నాడో, ఏ దేవుడైతే నీ స్థితిగతులను ఎరిగి ఉన్నాడో, ఆ స్థితిగతులను ఎరిగిన దేవుడే పాలు తేనెలు ప్రవహించు దేశానికి తీసుకుని వెళ్ళాడు. మన గురి కూడా మారుతుంది. ఎవరినో మనుషులను ఆధారం చేసుకొని మనం నడిపించబడాలనుకుంటున్నావేమో. మనుషులను ఆధారం చేసుకొని ఫలానోళ్ళు వస్తే నాకు బాగుంటుంది, ఫలానోళ్ళు వస్తే నాకు బాగుంటుంది, ఫలానోళ్ళు ఉంటే నాకు క్షేమంగా ఉంటానని ఒకవేళ మనము ప్రియులారా మనుషులను ఆధారం చేసుకుంటున్నావేమో, జాగ్రత్త. దేవుడు విడిచిపెడితే పరిస్థితి ఏమిటి?
మోషే హోబాబును ఆధారం చేసుకున్నాడు. ఒకవేళ దేవుడు విడిచిపెడితే పరిస్థితి ఏమిటి? హోబాబు విడిచిపెట్టి వెళ్ళాడు, కానీ దేవుడు ఎంత మాత్రము ఇశ్రాయేలీల వారిని, మోషేని విడిచిపెట్టలా. ప్రియా దేవుని పిల్లరా, ఎవరి మనసు నీ మీద ఆనుకునో ఆయనే నీకు పూర్ణ శాంతిని కలగజేస్తాడని వాక్యం సెలవిస్తుంది కదా. నువ్వెందుకు మనుషుల మీద ఆనుకోవాలా? మనం మనుషుల మీద మనం ఆనుకోకూడదు. బైబిల్ చెబుతుంది ప్రేమైనటువంటి వారులారా, దైవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే దైవ గ్రంథములో నుండి రాజుల మొదటి గ్రంథము దయచేసి 9వ అధ్యాయము 9వ అధ్యాయం 9వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన విశేషమైన మాట ఏమిటంటే, జనులిట్లందరూ ఐగుప్తు దేశంలో నుండి తమ పితరులను రప్పించిన తమ దేవుడైన యెహోవాను వారు విడిచి ఇతర దేవతలను ఆధారము చేసుకొని కొలిచి పూజించుచూ వచ్చిరి గనుక యెహోవా ఈ కీడంతయు వారి మీదకి రప్పించి ఉన్నాడు. ఏ దేవుడైతే నిన్ను ఐగుప్తులో నుండి నడిపించాడో ఆ దేవుని విడిచిపెట్టారంట. ఇక్కడ ఎవరి మీద గురి నిలపాల్సిన వాడు మోషే అంటే దేవుని మీద గురి నిలపాల్సిన వాడు, దేవుని ఆధారం చేసుకొని నడిపించబడవలసినటువంటి మోషే హోబాబు మీద తన మనస్సును మళ్ళించాడు. అందుకే మోషే ఎంత మాత్రము ప్రేమైనటువంటి వారులరా ఆ పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి వెళ్ళలేకపోయాడు. కారణం ఏమిటంటే తన మనస్సును మార్చుకొని ఆ మనుషులను ఆధారం చేసుకున్న వాడుగా ఉన్నాడు. ఇంకా మన వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారులారా, దేవుని వాక్యాన్ని కొంతమంది అంట ఆ సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వాక్యంలో రాయబడిన మాట ఏమిటంటే, మనుష్యులను ఆధారం చేసి స్వస్థ బుద్ధిని ఆధారం చేసుకున్నారంట. స్వస్థ బుద్ధిని ఆధారం చేసుకొని నడిపించబడుతున్నారు. అంటే వారి ఆలోచనే వాళ్ళకి దేవుని నడిపింపు, దేవుని ఉద్దేశం, దేవుని ఆధారం ఎంత మాత్రం చేసుకున్న వారు కానేరకపోయారు. కానీ వాక్యము సెలవిస్తుంది ప్రియమైనటువంటి వారి, కీర్తనల గ్రంథము, దైవ వాక్యములో నుండి కీర్తనల గ్రంథము దయచేసి మూడవ కీర్తన 5వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే రాయబడిన మంచి మాట, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును, 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను. I can not fear.
ఏమిటయ్యా ఎందుకు భయపడవు? 10,000 మంది వచ్చినంటే యెహోవా నాకు ఆధారం, నేను మనుషులను ఆధారం చేసుకోలే. అందుకే దావీదు జీవితంలో గొప్ప జయాన్ని తన జీవితంలో పొందుకున్నాడు. ప్రేమైనటువంటి వారులారా, మనుషులను మనం ఎంత మాత్రం ఆధారం చేసుకోకుండా ప్రభువుని మనం ఆధారం చేసుకోగలిగిన వారిమైతే దయగలిగిన దేవుడు ఎంత మాత్రమో మనలను సిగ్గుపడనీయడు. ఇంకొక మాటను చదువుదామా? అదే కీర్తనల గ్రంథము 22వ కీర్తన 10వ వాక్యం, గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. దావీదు ఎంత మంచి మాటలు చెబుతున్నాడండి. గర్భవాసినైనది మొదలుకొని నా ఆధారము నీవే, నాకు వేరొక ఆధారము లేదయ్యా అని తన జీవితంలో ప్రేమైనటువంటి వారులారా దావీదు శ్రేష్టమైన మాటలు చెబుతున్నాడు. కొంతకాలం అయిపోయిన తర్వాత, కొన్ని రోజులు అయిపోయిన తర్వాత నీ గురి మారి మనుషులను ఒకవేళ ఆధారం చేసుకునేటటువంటి మనస్సు వస్తుందేమో, జాగ్రత్త. దేవుడు విడిచిపెడితే మన పరిస్థితి ఏమిటి? అందుకే ప్రభువుని గురిగలిగి ఆయనను ఆధారం చేసుకోగలిగితే చాలండి, నిశ్చయముగా నా దేవుడు నీ జీవితంలో మహా అద్భుతాలు చేయగలిగిన వాడు. అట్లాగనే ప్రేమైనటువంటి వారులారా, ఇంకొక మాట నేను చూపిస్తాను. సామెతల గ్రంథం 3వ అధ్యాయము, దయచేసి 26వ వాక్యం, యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడకుండానట్లు ఆయన నిన్ను కాపాడును. దేవునికి స్తోత్రం. నీవు ఆయనను ఆధారం చేసుకోగలిగితే, ఆయన నీకు ఆధారం అయితే నీ కాలు ఎక్కడ చిక్కబడకుండా ఆయన నిన్ను కాపాడతాడు. నీ కాలు జారకుండా కాపాడతాడు, ఇబ్బందుల్లో పడకుండా కాపాడతాడు, సమస్యల్లోనికి వెళ్లకుండా కాపాడతాడు. మనుషులను ఆధారం చేసుకున్నావా, నీ కాలు చిక్కబడి నీ పరిస్థితులన్నీ తారుమారు అవుతాయి. తారుమారు కాకుండా ఉండాలి అంటే ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మన జీవితాలలో ప్రభువుని ఆధారం చేసుకుని ఆయన సన్నిధిలో అంతము వరకు ప్రభు మీద ఆధారపడి ప్రభు పాదాల చెంత నిలుద్దామా? మోషే హోబాబు మీద ఆధారపడ్డాడు. అందుకే అంటున్నాడు, అయ్యా నువ్వు మమ్మల్ని విడిచిపెట్టబాక, నీకు అన్నీ బాగా తెలుసు, నువ్వు మమ్మల్ని నడిపించు. అంత మాత్రమే కాదు, ఇంకొక మూడో మాట అక్కడ అతను అంటున్న మాట ఏమిటంటే, నువ్వు మా కన్నులు లాంటి వాడు అయ్యా. దేవుడు నిన్ను అనుక్షణం కాపాడుతుంటే బైబిల్ చెబుతుంది, ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్రపోడు అంటే మనుషుల కాపుదల కిందకు వచ్చి మనుషులను ఆధారం చేసుకొని ఒకవేళ ఉంటున్నావేమో, ఆయన్ని కాలు ఎన్నడు చిక్కుబడనేడు, ఏ శత్రువుకి నిన్ను అప్పగించడు. మహిమ కలిగిన దేవుడు. ఆయన అంతము వరకు కాపాడి నీకు క్షేమము కలుగు వరకు ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. అటు అనుభవాల్లో నీ జీవితాన్ని కట్టుకొని మనుషుల మీద ఆధారపడక ప్రభు మీద ఆధారపడి ఆయన నిత్య రాజ్యం కొరకు మనం సిద్ధపడదుముగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి, ఈ ఉదయకాలంలో మీ సన్నిధిలోనికి చేరువచ్చుటకు మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలయ్యా. మీ నాయన గత రాత్రి అంతయు మీరు రెక్కల చాటు మమ్మల్ని భద్రపరిచారు, క్షేమాన్నిచ్చారు, ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు. తండ్రి ఇదిగో ప్రభా, ఈ వేకువనే మీ పాదాల చెంత నాయన ఈ విధముగా మిమ్మల్ని కొనియాడుటకు, మీ వాక్యాన్ని ధ్యానించుటకు మీరు ఇచ్చిన భాగ్యంకై స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యం దయచేయండి. అయ్యా అదిగో ప్రభా, మా మనసు ఎంత మాత్రం మనుషుల మీదకి మరలక, అయ్యా అదిగో ప్రభా, మోషే యోగ్యుడే కానీ అప్పుడప్పుడు తన మనస్సు మరల్చబడుతుంది. అటువంటి అనుభవంలో మేము ఉండకూడదనే మాకు ముందుగా ప్రభువా బుద్ధి కలుగుటకి మంచి మాటలను మీరు ఉంచినందుకు స్తోత్రాలు. అటు అనుభవాల్లో మా జీవితాలను కట్టి స్థిరపరచండి. హోబాబు మీద మోషే ఆధారపడ్డట్టుగా మేము ఏ మనుషుని మీద ఆధారపడక మీ మీద ఆధారపడి మీ చిత్తము చేయనట్లుగా సిద్ధపరచండి, ఆశీర్వదించండి. ఈ దినము కూడా మా బిడ్డలను మీరు కాపాడండి. వారి పని బాటలో, రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో తండ్రి, వారి ఉద్యోగాల్లో, వారి పాడి పంటను దీవించి దినమంతయు మీరు రెక్కల చాటును భద్రపరిచి నానాటికి ఫలప్రదంగా మార్చి ఆధ్యాత్మికంగా ఎదిగించి మీ మీద ఆధారపడినట్లుగా కృప దయచేసి బలపరచమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన సన్నిధిలో చేరిన మనందరికీ తోడైండి. అంతము వరకు ప్రభు మీద ఆధారపడేటటువంటి కృపతో ప్రభు మనలను నిలుపునుగాక. ఆమెన్. Praise the Lord.